ఏర్పడి పదహారు మాసాలైంది మేము ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చెప్పినవి చెప్పని గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇవ్వడం ఉచితంగా బస్ ప్రయాణం కానీ రెండు లక్షల రుణమాఫీ కానీ రేపటికెళ్ళి రాజీవ్ యోగం కాసం ఆరు లక్షల రూపాయల వరకు నిరుద్యోగ యువకులకు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి ఇవన్నీ చేసుకుంటూ రెండు లక్షల రుణమాఫీ ఇరవై వేల కోట్లు మాఫీ చేస్తూ ఇవాళ ఇంకొక పేదవానికి వరం లాంటిది ఇది సంక్షేమ పథకం కాదు ఈ తెలంగా పేదవాణి ఆత్మగౌరవ పథకం ఇప్పుడే చూసి మీరు బియ్యం మా అరుణ ఇంట్లో ఆ చేతి వంట తింటుంటే నిజంగా ఇవాళ కోటీశ్వరులు తినే అన్నం తింటున్నాం అంటే ఇది తెలంగాణ ప్రజాప్రభుత్వం అంటే ఇది నిజంగా నిజమైన తెలంగాణ పేదవాడు కన్న కలలు కన్న తెలంగాణ ఇది దొడ్డు బియ్యం ఇస్తే ఆ డీలర్కే మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు ఇస్తే ఆయన ఏ పోల్ట్రీ ఫామ్కో ఏ రైస్ మిల్లర్కు అమ్మితే ఆయన పాలిష్ చేసి బయట అమ్మేవాడు మార్కెట్ రెండుసార్లు పాలిష్ చేస్తే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ అంతా పోయి దాన్ని తిన్నా కూడా వేస్తుంది కానీ ఇవాళ పండించిన పంట సన్న బియ్యం ఇవాళ పేదవాళ్ళకి రాష్ట్రం అంతా ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాన్ఫరెన్స్లోనే లక్షలాది మందిని సభకంక్షను ప్రారంభించుకొని ఇవాళ మూడు కోట్ల మంది పేదవారికి రెండు కోట్ల ఎనభై లక్షలే పెద్దల్లో కవర్ అయ్యి ఉండే రేషన్ కార్డులు చనిపోయిన వాళ్ళ పేర్లు పుట్టిన వాళ్ళ పేర్లు ఎక్కేది ఇరవై ఒక్క లక్షల పేర్లు ఎక్కించను కొత్త రేషన్ కార్డులలో ఇంకొక ఇరవై లక్షలు ఎక్కిపోతున్నాం అందరికి కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం నిజంగా ఇలా పేదగాని ఆత్మగౌరవం నిలబెట్టిన పథకం నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్ని పథకాలకే నా వెనుకనే ఉన్న బ్రాహ్మణ విధాన ప్రాజెక్టు గతంలో నేను మొదలుపెట్టిన ప్రాజెక్టు ఆ తర్వాత వీరసింగ్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన టీఆర్ఎస్ పార్టీలో ఉన్న అసెంబ్లీలో మాట్లాడి చేసిన కొంచెం నత్తనడక పని నడిస్తే ఈ ముఖ్యమంత్రి గారు వెంటనే వచ్చి వంద కోట్లు రిలీజ్ చేసి దాదాపు ఇవాళ పది ఇరవై ఊళ్ళల్లో చెరువులు నింపితే ఒక పదివేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి అయితే ఎండిపోయే పరిస్థితి మాకు మాకు బోర్ వేస్తే వెయ్యి ఫీట్లకు నీళ్ళు పడదు అన్ని పథకాలకు ఓకేట్లు ఇవాళ సన్న బియ్యం పథకం నిజంగా మాకు నిజంగా తెలంగాణ వచ్చిన సంతోషం నాకు ఇవ్వాలనిపిస్తుంది ఈరోజు పేదవాడి కూర్చొని తింటే చిన్నతనంలో మేము కూడా గ్రామీణ ప్రాంతంలో అదే పరిస్థితులు పెరిగినాం పెద్ద మేము దొరడం కాదు పోటీసులను కాదు మధ్యవర్తి రైతు కుటుంబంలో ఇలానే కింద కూర్చొని తిరుగుతుంటే ఇలా నేను నా పక్కన ఎమ్మెల్యే జాయింట్ కలెక్టర్ ఆర్డీఓ ఎంఆర్ఓలు మా నాయకులు మా అత్తలు చెల్లెళ్ళు దళితులు వీళ్ళని మాకు లేదు దళితుల గురించి మాట్లాడతాం ఇలా యంగ్ ఇండియా ఇంటర్ మీరు చూస్తున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కుల మతాలకు అతీతంగా అందరూ ఒకటే దగ్గర క్యాంపస్లో చదువుకోవాలి చిన్నప్పటికెళ్ళి మత రుగ్మతలను దూరం చేసుకోవాలని బాబు జగ్గి ఉన్నాం ఆ రోజు ఏ విధంగా ఆయన పోరాటం పుట్టినప్పుడే స్కూల్లో చదువుకున్నప్పుడే ఒక బిన్న కుండ పెట్టి దళితుల నీళ్లు ఇంకో కుండలో మంచిగా వేరే వాళ్ళు తాగాలంటే ఆ కుండను బలగొట్టిన సన్నివేశం గ్యాప్ వస్తుంది పలగొడితే రెండోసారి మళ్ళీ కుండలు పెడితే మళ్ళా బలగొట్టాడు ఆ తర్వాత ఏమంటే ఆ గ్రామస్తులు గుర్తించి ఒకటే గుండె పెట్టి అందరూ ఏదేదని చెప్పాడు అలాంటి రోజు ఈ రోజు కార్మిక కార్మిక మంత్రిగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉప ప్రధానిగా ఈరోజు అనగా వర్గాల కోసం మహానత నాయకుడు ఆ నాయకుని కుమార్తె మీరా కుమార్ గారు ఆమెను స్వయంగా నేను తీసుకొచ్చి మరిగూడని జరుగుతుల్లో ఆ మహానుభావుడు అలాగే భారత రత్న అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు మళ్ళీ ఇవాళ దళితవాడ పేదవాడు చిన్నవాడని లేదు రాబో మూడున్నర సంవత్సరాలే కాదు ఆ తర్వాత వచ్చి ఐదు సంవత్సరాలు కూడా ఇదే ఇందిరమ్మ రాజ్యం సోనియా గాంధీ తెలంగాణ ఉపాధి తెలంగాణ ఇవ్వడమే కాదు ముందు అన్నం పెట్టిన ఉపాధి హామీ పథకం పెట్టిన ఊరు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఉపాధి సోనియా గాంధీ ఇందిరాగాంధీ లాగా ఆలోచించి ఇందిరమ్మ రాజ్యం రావాలి ఊరికి ఐదు వందలు ఇల్లు కట్టాలి పేదవాడు కనీసం ఉపవాసం ఉండకూడదని చట్టం రూపేరు ఉపాధి హామీ తీసుకొస్తే వీళ్ళందరూ కూలిపోతే రెండు మూడు వందలు వస్తున్నది అంతకుముందు ఈ పథకం లేదు అది పథకం కాదు చట్టం చేసినాం అది వంద రోజుల పని చేయకపోతే ఆ అధికారి జైలుకు పోతాడు అలాంటి పథకాలు పెట్టడం ఇవాళ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి ఉమాని ఇవాళ సన్నబి తింటున్నాం ఇవాళ తప్పకుండా మీ అందరికి రాబో కాలంలో ఇల్లే ఇప్పే ఇల్లు కావాలన్నారు స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు సొంత ప్లాట్ ఉంటే వెంటనే మంజూరు చేస్తాం లేనట్టయితే గవర్నమెంట్ భూముల దగ్గర అది తీసుకొని ప్లాట్ ఇచ్చి ఇంద్రమ్మ ఇల్లు కూడా ఈ వారం రోజులే పునాదులు పోయాలని చెప్పి నిన్ననే నిర్ణయించడం జరిగింది ఏదేమన్నా సరే రేపు శ్రీరామనవమి పట్టా పండుగ శ్రీరాముని కళ్యాణం జల్లారి పట్టాభిషేకం ఈ సమయంలో మేమంతా నేను ఎమ్మెల్యే వచ్చి ఇక జేసీ గారితో మా అరుణ ఇంట్లో ఇలా భోజనం చేయడం సన్న బియ్యంతో చాలా నెల తప్పకుండా ఈ పథకమే కాదు ఆరు గ్యారెంటీలు కాదు చెప్పని పథకాలు కూడా చేయబోతున్నాం తప్పకుండా చేసి చూపిస్తాం ఈ సందర్భంగా మా కూడా నాకు చాలా దగ్గరగా ఉండే దురదృష్ణాలతో దూరం అయ్యండు నాకు ఎప్పుడు చిన్నప్పటికెళ్ళి పద్యం ఇలా ఆ చేతి వంట తింటుంటే మా ఇంట్లో అన్నం తిన్నట్టే అనిపిస్తుంది అందుకంటే టేస్టే అనిపిస్తుంది నాకు ఎందుకంటే అలా మనం అంత ఆత్మసంతృప్తించిన పథకం ఇది అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం